Bigg Boss season 8లో మూడవ వారం నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది. ఇక ఈ వారం కూడా అరుదైన రికార్డుని నమోదు చేసింది సోనియా. హౌస్ మేట్స్ అందరూ కూడా ఒకరిపై ఒకరు మాటలతో యుద్ధం చేశారు. ముఖ్యంగా మణికంఠ, యష్మి నామినేషన్ అయితే చాలా హాట్ హాట్గా సాగింది. అయితే హౌస్లో ఉన్న వాళ్ళందరికీ గొడవలు రావడానికి చిచ్చులు పెట్టి అవి మండిస్తూ సేద తీరుతుంది సోనియా. ఇక తాజాగా జరిగిన నామినేషన్లో నిఖిల్ క్లాన్లో ఉన్న సోనియా నామినేషన్స్ నుంచి సేవ్ అయింది. అసలు హౌస్లో జస్ట్ మాటలతో నిప్పులు పెడుతూ, ఆటలాడకుండా, పనులు చేయకుండా పులిహోర కలుపుతూ పబ్బం గడుపుతున్న సోనియా ఎవ్వరు కూడా నామినేట్ చేయడానికి ముందుకు రావటం లేదు. ఒకవేళ వచ్చినా సోనియాతో గొడవ అంటే జంకుతున్నారు. అంతలా ప్రస్తుత సీజన్లో సోనియా భయపెట్టింది హౌస్ మేట్స్ని. తన నోరికి ఏదొస్తే అది మాట్లాడేస్తుంది, ఆ కంపు మనకెందుకులే అని సైలెంట్గా ఉండిపోయారు హౌస్ మేట్స్. ఈమెను నామినేట్ చేయకపోవటానికి మరొక కారణం కూడా ఉంది గురుగారు. ఇక అదేంటో ఇప్పుడు జరా కాన్ పెట్టి సునండి. నిఖిల్ క్లాన్ ఇప్పుడు హౌస్లోని పవర్ఫుల్ క్లాన్, ఎందుకంటే అతని దగ్గరే హైయెస్ట్ ప్రైజ్ మనీ ఉంది. సో బిగ్ బాస్ తప్పకుండా అతనికి సేవ్ చేసే పవర్ ఇస్తాడు. ఇది ముందే గమనించిన సోనియా నామినేషన్స్ లో ఉంటే నిఖిల్ని వాడుకుందామని నిఖిల్ క్లాన్ లో జాయిన్ అయింది. ఇక జాయిన్ అవుతూ నా అవసరం, నా గైడెన్స్ బహుశా నిఖిల్కి అవసరం అనుకుంటా అంటూ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ క్లాన్లోకి వస్తుంది Nagarjuna అడిగినప్పుడు. ఇది విన్న ఆడియన్స్ మొత్తం ఓరి దీని వేషాలు అంటూ అనుకుంటున్నారు. అయితే ఫస్ట్ వీక్లో క్లాన్ కాన్సెప్ట్ వచ్చినప్పుడు సోనియా చెప్పిన మాటలు ప్లే చేసుకుంటారు. ఈ ఆడపులికి సరైన పోటీ నువ్వే, కానీ నీతో కలిసి ఆడటం కన్నా నీకు ఆపోజిట్గా ఆడటానికి ఇష్టపడతానని చెప్పిన సోనియా ఇప్పుడు సడన్ గా ప్లేట్ తిప్పేసి భలే సీవర్ చేయటానికి చూసింది, కానీ ఇట్టే దొరికిపోయింది. ఇక హౌస్లో తలతిక్కల హౌస్ మేట్స్ ఈ విధంగా ఆలోచిస్తారు. చీఫ్కి ఇచ్చే పవర్ వలన సోనియాని నామినేట్ చేయాలి అంటే మనం నిఖిల్ని దాటుకొని వెళ్తేనే మనం సోనియాని టచ్ చేయగలం. మనోడు నిఖిలేమో ఇంద్రా సినిమాలో చిరంజీవిలా మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా అన్నట్లుగా సోనియానే కదా అని నామినేట్ చేస్తే మీ అంతు చూస్తా అంటూ తనని సేవ్ చేసి మనపైకి వస్తాడు అంటూ వీళ్ళకి వీళ్ళే ఊహించుకొని ఆమెని ఎలిమినేట్ చేయడానికి ధైర్యం చూపటం లేదు. హౌస్ మేట్స్లో ఇంత డంబెస్ట్ హౌస్గా బహుశా మనమైతే ఇప్పటివరకు ఎప్పుడు కూడా చూడలేదనుకుంటా. దీంతో పాటు సోనియా నోటికి ఇటు నిఖిల్ చీఫ్ పవర్కి భయపడి సోనియాని వదిలేస్తున్నారు. ఇదంతా విన్న మీరు ఒకసారి మీ మెదడుకి మేత పెట్టి అసలు నిజంగానే సోనియా నామినేషన్స్ లో ఉంటే నిఖిల్ సోనియాని సేవ్ చేస్తాడా లేదా అన్నదానిపై, అలాగే సోనియాకి వీళ్ళు అనుకుంటున్నట్లుగా అంత సీన్ ఉందా అని అనుకుంటున్నారా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.